హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి వడలు చేసి చూపిస్తాను. బూరెల్లాగా పొంగుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మనం తినడం స్టార్ట్ చేస్తే ఎన్ని తింటామో కూడా లెక్కుండదు. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి ఉన్నప్పుడు మీకు నచ్చుతాయి. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా అల్లం, అలాగే స్పైసీ కోసం మూడు పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పు కంటే కొద్దిగా తక్కువే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా బాగా బబుల్స్ వచ్చే వరకు మరిగించుకోవాలి. బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరిని కూడా వన్ మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవాలి. ఇలా దింపుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గట్టితో కానీ స్పూన్తో కానీ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మరీ లూజ్గా ఉంటే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి, లేదంటే అవసరం లేదు. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పిండిని పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకోవడం వల్ల నీట్గా వస్తాయి, అతుక్కోకుండా. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేయి మీద పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ పలచగా చేసుకున్నా కూడా మనకి అంత బాగా పొంగవు. కొద్దిగా మందంగా ఉండేటట్టే ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి.
మీరు కావాలంటే తమలపాకు లేదా కవర్ మీదైనా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడిగా లేదంటే ఆయిల్ అంతా పీల్చేస్తాయి కాబట్టి ఆయిల్ హీట్లో ఉండేటట్టే చూసుకోండి. ఇలా ఒకవైపు బాగా కలర్ వచ్చాక టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగాయో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. ఇలా మనము ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది కదా, పైన ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడైతేనే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.